కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సమీక్షా సమావేశంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయాలన్నారు. ఈ నెల ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈ నెల ఆరవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సందర్భంగా జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జిల్లాలోని అధికారులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల అధ్యక్షులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డితో పాటు కలిసి హాజరయ్యారు. బ్రహ్మోత్సవాలలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, గతంలో వీఐపీ పాసుల విషయంలో జరిగిన గందరగోళాన్ని నివారించాలన్నారు. సామాన్య భక్తులు సులువుగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు ఉండాలని, వేసవి కాలం కావడంతో మంచినీళ్ల సరఫరాపై అధికారులు దృష్టి సారించాలని, తాత్కాలిక మూత్రశాలలు ఏర్పాటు చేసి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచే విధంగా ఏర్పాట్లు పూర్తి చేయాలని సూచించారు. సమావేశం అనంతరం నాయకులు దేవాలయంలో స్వామివారి దర్శనం చేసుకుని వేద పండితులచే ఆశీర్వచనం పొందారు.
వేదిక మీద ఉన్న అందరికీ కూడా నమస్కారం. ఎందుకంటే ఈ పుణ్యక్షేత్రం చాలా పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. పట్టణానికి ఇంత దగ్గర ఉన్నటువంటి పుణ్యక్షేత్రంలో చాలామంది భక్తులందరూ కూడా విచ్చేస్తారు. మేము ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా వస్తుంటాం, ఇదే విధంగా మీటింగ్ కూడా జరుపుకుంటాం. కానీ మనకు డైనమిక్ కలెక్టర్ గారు వచ్చారు. ఇదేంటంటే భక్తులు కొంచెం అన్ని రకాలుగా కూడా ప్రతి సంవత్సరం ఏదో రకంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. శానిటేషన్ పరంగా కూడా లాస్ట్ టైం చాలా ఇబ్బందులు వచ్చినాయి. మరి వర్కర్స్ పెడుతున్నాం కానీ వాళ్ళ మీద మనము పర్యవేక్షణ పెట్టనటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ వాళ్ళు పనిచేస్తున్నారా లేదా, క్లీన్ చేస్తున్నారా లేదా అనేది కూడా చూసుకోవాలి. అదేవిధంగా ఇంతకుముందు సోదరులు చెప్పినట్టుగా మనము స్పోర్ట్స్ కూడా ఖచ్చితంగా కండక్ట్ చేయాలి. ఎందుకంటే ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆ పద్ధతిని కొనసాగించాలి. ఇంకోటి కలెక్టర్ గారికి నేను ఒక వినతి ఏంటంటే, ఇంత దగ్గరకు వచ్చినాక మనం మీటింగ్ పెట్టుకునేదానికంటే ఇంకొక వారం పది రోజుల ముందు మనము మీటింగ్ కండక్ట్ చేసుకుంటే ఏదైనా చేసుకోవడానికి కూడా మనకు టైం ఉంటుంది. చాలా దగ్గరకు వచ్చినాక పెట్టే వరకల్లా మనం ఏదైనా చేద్దామన్నా కూడా టైం కూడా సరిపోతలేదు. ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందు కొంచెం బిఫోర్ పెట్టుకుంటే కూడా ఈ సమస్యలన్నింటి కూడా పరిష్కారానికి మనకు సమయం కూడా ఉంటుంది. కాబట్టి ఆనవాయితీగా కొనసాగిస్తున్న వాటిని కొనసాగిస్తూ, అదేవిధంగా లాస్ట్ టైం ఏవైతే మనకు ఇబ్బందులు జరిగినాయో, ఎందుకంటే ఈసారి ఎండలు కూడా చాలా విపరీతమైనటువంటి ఎండలు వచ్చినాయి. ఎండలు అంటే మామూలుగా లేవు, ఎండాకాలం లాగానే స్టార్ట్ అయిపోయింది. కాబట్టి వాటర్ కూడా మనము ఎక్కడికక్కడ ఇబ్బంది కాకుండా వాటర్ను కూడా సమకూర్చాలని, మరి మన వాళ్ళందరూ కూడా మనము ప్రజలకు, ఇక్కడ వచ్చేటువంటి ప్రజలకు మనము ఇబ్బంది పెట్టకుండా, మన వాళ్ళందరినీ కూడా తీసుకున్నా మనం కూడా వచ్చేటువంటి ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా కొంచెం సిస్టమేటిక్గా అందరం కూడా పాలు పంచుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.